ఆపరేషన్ సింధూర్ దాడిపైన మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఫస్ట్ మోడీ గారికి అయితే సెల్యూట్. ఎందుకంటే ఒక 2 వీక్స్ నుంచి మనం అందరం ప్రశ్నిస్తూనే ఉన్నాం, ఏంది ఇంకా ఏంది ఇంకా పాకిస్తాన్ ఏముంది, పాకిస్తాన్ ఒక చిన్న దేశం, వాళ్ళతో ఏం మిసైల్స్ లేవు, అప్డేటెడ్ ఏ న్యూక్లియర్ బాంబ్స్ కూడా లేవు, మనతో అన్నీ ఉన్నాయి కదా, సోర్సెస్ అన్నీ పెట్టుకొని కూడా మోడీ ఎందుకు సైలెంట్గా ఉన్నారు? మనకి యూఎస్ఏ, రష్యా ఇట్లాంటి పెద్ద దేశాలు కూడా మనకు సపోర్ట్ చేస్తున్నప్పుడు మోడీ ఎందుకు కామ్గా ఉన్నారంటే ఇది మోడీ అంటే. 2 వీక్స్ కామ్గా ఉన్నా సరే మనకి ఫేక్ చెప్పైనా సరే మనకి ఏం కాకూడదని నైట్కి 1 నుంచి 2 వరకు పాకిస్తాన్లో ఉండే ప్రతి నా కొడుక్కి ఉచ్చ ఓపించిండు. అది మోడీ అంటే.
అంటే లాస్ట్ వీక్ జరిగిన పహల్గామ్ అటాక్లో ఉగ్రవాదులు వచ్చేసి ఓన్లీ కుల మతం చూసి చంపేశారు కదా.
అవును అవును అవునవును
సో మన వాళ్ళు వచ్చేసి వాళ్ళకు ఉగ్రవాదులను ఒక్కటే చంపేశారనమాట.
అవును.
సో దానిపైన మీరు ఎలా
ఇప్పుడు మన వాళ్ళు అంటే ఈ రోజు కూడా అంత చేసినాక తర్వాత కూడా మన వాళ్ళు ఒకే పాయింట్ మీద ప్రెస్ చేస్తున్నారు. ఏమని అంటే మేము చేసింది మా జమ్మూ కాశ్మీర్ ఆక్యుపైడ్ టెర్రర్ క్యాంప్స్ మీదనే చేసింది, ఇంకా మేము పాకిస్తాన్ వాళ్ళ మీద బార్డర్స్ లేకి పోలేదు, వాళ్ళ మీద సివిల్ పీపుల్ పైన అసలే మేము అటాక్ చేయలేదని. అంటే ఎందుకు చెప్తున్నారంటే ఒకవేళ పొరపాటున మళ్ళీ ఈ 2-3 డేస్ మనం ఇట్లా చేసినాం కాబట్టి 2-3 డేస్లో వాళ్ళు మళ్ళీ ఏదైనా ప్లానింగ్ చేసుకొని చైనా నుంచి వచ్చి మన మీద మిసైల్ ఏదైనా దింపితే ఖచ్చితంగా మన ఇండియా అసలు ఇంకా పాకిస్తాన్ ప్రపంచ పట్టికలో పాకిస్తాన్ అనే చిన్న మ్యాప్ అసలు కనపడదు, కన్ఫర్మ్ చెప్తున్నాను కదా. ఒకవేళ ఇంకా తరతరాలు మన మోడీ గురించి చెప్పుకున్న స్టేజ్కి మన మోడీ తీసుకొని పోతాడు పక్కగా.
ఏ ఏ బలగాలు ఉపయోగించారని మీరు అనుకుంటున్నారు?
అదే అంటే మిసైల్స్ ఏదో మనకి ఇంకా అంటే ఆర్మీ నుంచి ప్రెస్ నాకు తెలిసి 10 o'clock morning జరిగింది. అవి ఇంకా ఏవి అంటే సోషల్ మీడియాలో ఏవి సర్క్యులేట్ కావట్లేదు. ఎందుకంటే వాళ్ళే చెప్తున్నారు, అంటే మనం ఏం చేసినా సరే సోషల్ మీడియాలో పోస్ట్ చేయొద్దండి, సోషల్ మీడియాలో మనం ఏమైనా పోస్ట్ చేస్తే ఎనిమీస్కి మనమే సపోర్ట్ చేసినట్టుంటాం, ప్లీజ్ దయచేసి ఏం జరిగినా సరే మీరు సైలెంట్గా ఉండిపోండి అని మనకి ఇస్తున్నారు. కాబట్టి దాని గురించి మనకేం తెలియదు. కానీ ఇంకోటి ఏంటంటే మన మోడీ గారు ఈ ఆపరేషన్కి సింధూర్ అని పెట్టడము ఒక ఎమోషన్, సీరియస్ చెప్తున్నాను, హ్యాట్స్ ఆఫ్. అసలు ఆ పేరుకి మార్నింగ్ లేచి సోషల్ మీడియాలో ఆపరేషన్ మన సింధూర్ అని చూసే వరకు సీరియస్ చెప్తున్నా కళ్ళలో నీళ్ళు తిరిగినాయి. అంటే మోడీకి మన ప్రజల మీద కానీ మన దేశం మీద కానీ ఎంత ప్రేమ ఉందనేది అసలు ఇదొక్క మూమెంట్ చాలనిపిస్తుంది. అంటే మన దేశం కోసం ఇంతగానం చేస్తున్నాడు, ఇన్ని అవమానాలు పడినా సరే ఆ దేశాన్ని ఏం చేయాలో అది చేస్తాడు ఖచ్చితంగా. ఆ నమ్మకం అయితే మాకు ఇప్పుడు కలిగింది.
సో ఆపరేషన్ సింధూర్ అనేది దాడి ఇంకా మిగిలే ఉందా లేదంటే అయిపోయిందా?
అదే ఈరోజు చెప్తున్నాను కదా, ఈరోజు పాయింట్ పక్కగా మన వాళ్ళు ప్రెస్ చేసి ఒక పాయింట్ చెప్తున్నారు, మేము చేసింది ఎంతసేపు ఉన్నా సరే జమ్మూ కాశ్మీర్ ఆక్యుపైడ్ టెర్రర్ క్యాంప్స్ మీదనే చేసినాము, పాకిస్తాన్ మీద కాదనేసి. వాళ్ళు ఏమైనా తోక జాడించి అటు ఇటు చేసి మళ్ళీ మన మీదకి వస్తే మాత్రం ఖచ్చితంగా సింధూర్ అనే ఆపరేషన్ అసలు ఆగదు. అదేది మన మోడీ గారి గురించి ఈ యుద్ధం గురించి ఖచ్చితంగా తరతరాలు మాట్లాడుకునేలా నిలిచిపోతుంది. పాకిస్తాన్ అనే మ్యాప్ అయితే కనపడదు, వాళ్ళకి ఇప్పటికే వణికినాయి, వాళ్ళు అట్లే ఉంటే చాలు. వాడు ఎవడో వాడు ఆర్మీ, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ జమ్మూ కాశ్మీర్ మాకు జాగ్లర్ వెయిన్ లాంటిది అని. వాడికి జాగ్లర్ వెయిన్ ఇప్పుడు వాడు ఏడున్నాడో తెలియదు, వాడు చచ్చిపోయిండో ఉన్నాడో అసలు వాడు వన్ ఫ్యామిలీని తీసుకొని ఎక్కడికైనా పారిపోయినా కూడా వాడికి ప్రాణాపాయం తగ్గుతుంది. కాబట్టి అట్లాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు మోడీకి పోయి చెప్పుకోమన్నారు కదా, మోడీకి చెప్పుకున్నారు. ఇది సంగతి, ఇది జరిగేది.